రంగంపేట మండలం సింగంపల్లి విలేజ్ సూదరపేటలో ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చాం. నేను పిఏసిఎస్సి అధ్యక్షుడిని, సింగంపల్లి సొసైటీకి చైర్మన్. మొన్న సూదరపేటలో జరిగిన కాపు నేత, ఉద్యమ నేత వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణలో ఆ రోజు జరిగిన పొరపాటుని దాన్ని రాజకీయంగా తీసుకెళ్లిపోతున్నారనే ఉద్దేశంతో మేము అధికారంలో ఉన్న కూటమి పార్టీ MLA గారైన శ్రీ Nallamilli Ramakrishnareddy గారి మీద మాజీ MLA doctor Suryanarayana Reddy గారు ఆయనకి ఎంతైతే తెలివితేటలు ఉన్నాయో అంత తెలివితేటలు కూడా ఉపయోగించి నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అది ఏది కూడా ఈ కాపు నేతలందరూ కూడా ఇప్పుడే నా ముందు ఈ విగ్రహ ఆవిష్కరణకి అధ్యక్షుడు వహించిన అతను చెప్తాం జరిగింది. ఏ రకమైన పొరపాటు అయినా సరే మా వల్ల జరిగింది తప్పించి కానీ MLA గారి వల్ల మాకేం పొరపాటు జరగలేదని. MLA గారు ఏదో కాపులకి అన్యాయం చేసేస్తున్నారు, ఆ కులం వల్ల నెగ్గిన MLA గారు ఆ కులాన్ని కిందెట్టేస్తున్నారు, రాజకీయం చేసేస్తున్నారు అని చెప్పి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. అదేం కాదు. నల్లమిల్లిలో కూడా మొన్న మైక్ రంగా గారికి ఇవ్వడానికి కారణం ఏంటంటే రంగా గారు మళ్ళీ ఆయన కాజులూరు మండలంలో ఇంకా విగ్రహ ఆవిష్కరణకి వెళ్ళవలసింది ఉంది కాబట్టి ఆయనే నాకు పర్మిషన్ ఇవ్వండి బాబు అంటే పర్మిషన్ ఇచ్చి దాంట్లో తోట త్రిమూర్తులు గారు, ఆయన ఎమ్మెల్సీ అయిన తోట త్రిమూర్తులు గారు, మీరు 2 నిమిషాలు, రామకృష్ణారెడ్డి గారు MLA గారు, నేను 2 నిమిషాలు మాట్లాడేసి రంగా గారికి ఇచ్చేద్దామన్న మాట మీద, రాధ గారికి ఇచ్చేద్దామన్న మాట మీద ఆ మాటకి MLA గారు మైక్ తీసుకుని మళ్ళీ ఆయనకి రాధ గారికి లేట్ అయిపోతుందనే ఉద్దేశంతో ఎవరిని మాట్లాడనిపోదాం, ఎవరిని మాట్లాడనిద్దామని కాదు. సూదరపేట వేదిక మీద మాజీ MLA doctor Suryanarayana Reddy గారు కూడా ఆయనకి వచ్చినందుకు శుభాకాంక్షలు చెప్పిన మన MLA Ramakrishna Reddy గారు అక్కడ మైక్ ఎందుకు ఎవరైనా అక్కడ సిచ్యువేషన్ పెట్టి అప్పటికే అర్ధరాత్రి అయిపోయింది, ఇంకా అర్ధరాత్రి అయిపోద్ది అన్న ఉద్దేశంతో రాధగారు ఆయన పర్మిషన్ నాకు కూడా పెందరకాడ ఇవ్వండి అని అనే మాటకి రాధగారు మాట్లాడతారని చెప్పేసి MLA గారు చెప్పిన దాన్ని కూడా నాకు మైక్ ఇవ్వలేదు, నన్ను కిందెట్టేశారు. ఆయనే MLA, స్థానిక MLA అయిన రామకృష్ణారెడ్డి గారిని ప్రోటోకాల్ మర్చిపోయి ఆయన స్పీచ్ ఇచ్చేస్తాం జరిగింది. ఆయన ఎక్కడ కూడా రామకృష్ణారెడ్డి గారిని ఎక్కడ కూడా స్పందించి ఆయన మాట్లాడిన దాంట్లో ఎక్కడ కూడా రామకృష్ణారెడ్డి గారిని మాట్లాడలేదు. అందుచేత డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారే చేశాడు అది పొరపాటు. ఏంటి రన్నింగ్లో ఉన్న MLA గారు స్థానిక MLA గారిని ఆయన ప్రోటోకాల్ ప్రకారంగా ఆయన పేరు పెట్టుకోవాలి. ప్రోటోకాల్ లేకపోయినా కనుక మాజీ MLA గారి పేరు ఎత్తుకుని చేసిన దానికి నాకు మైక్ ఇవ్వలేదు, నన్ను ఇలాగ ఇబ్బంది పెట్టారు అంటే అదంతా కరెక్ట్ కాదండి. అంటే అక్కడ జరిగే మీటింగ్ సిచ్యువేషన్ బట్టి ఇక్కడ సూదరపేటలో అయితే మటుకు మాత్రం ఖచ్చితంగా ఒక గంటన్నర వెయిట్ చేస్తాం జరిగింది. డిసిసి అధ్యక్షులు తుమ్మల రామస్వామి గారు కూడా ఆయన కూడా వచ్చి ఇద్దరు కూడా ఒక చోట కూర్చుని ఉంటే ఈ లోపల ఇక్కడ జరిగిన ఇబ్బంది ఆ కమిటీ సభ్యులు చెప్తాం జరిగింది. ఆ వచ్చిన క్రౌడ్లో ఆ ప్రోటోకాల్ ఉల్లంఘించి జరిగింది కాబట్టి దాని మీద MLA గారు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది పడిన దానికి కమిటీ రాధ గారు వచ్చి దాన్ని సరి చేశారు. సరి చేసిన దానికి ఆయన వేదిక మీదకి వచ్చారు, అందరినీ స్పందించారు. ఆయన బ్రహ్మాండంగా అందరిని కూడా రిసీవ్ చేసుకుని ఆయన ఏం మాట్లాడాలో, అది ఉద్యమ నేతని ఏ రకంగా పొగడాలో వాళ్ళ నాన్నగారు మూలారెడ్డి గారితో అదే అసెంబ్లీలో మా నాన్నగారు కూడా ఉన్నారు, రంగా గారు ఉన్న అసెంబ్లీలో అని చెప్పేసి MLA గారు చెప్తాం జరిగింది. అంత ప్రేమ ఉన్న వ్యక్తి మీద ఇటువంటి మాటలు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, మాజీ MLA గారు, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన సూర్యనారాయణ రెడ్డి గారికి అది తగదు. అందుచేత ఇటువంటి మాకు కుల శిక్షలు కానీ రాజకీయ శిక్షలు కానీ మీరు పెట్టకండి సార్. మీరు ఏదైనా ఉంటే మీ పార్టీని మీరు బ్రహ్మాండంగా చూసుకుని మీ పార్టీని నడుపుకోండి సార్. మా పార్టీల జోలికి కానీ, మా కూటమి జోలికి కానీ, మా కాపుల జోలికి కానీ మీరు ఏం రావద్దు. కాపులను మేము ఎక్కడ కూడా రామకృష్ణారెడ్డి గారి కింద ఏం పెడతలేదు. మొన్న కూడా చెప్తాం జరిగింది. మాకు ఇదిగో కాపుల నుంచి అయితే మటుకు మాత్రం నాకు సొసైటీ చైర్మన్ ఇచ్చారు, ఈయనకి ఆత్మ చైర్మన్ ఇచ్చారు. అదే తెలుగుదేశం పార్టీలో ఏమో మండల అధ్యక్షుడి కింద ఏమో ఉద్దండి మన మాజీ ఎంపీటీసీ అయిన ఉద్దండి సీనియర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే అనేక పదవులు కాపుల్లో కూడా సీనియర్ గారికి ఇచ్చారు, జిల్లా పదవులు ఇచ్చారు, నీటి సంఘం కొమ్మన్ రాంబాబు గారికి ఇచ్చారు. బోళ్ళన్ని పదవులన్నీ బీజేపీ నుంచి రామచంద్ర గారికి వీళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం జరుగుతుంది. పదవులు కాపులకి అంటే ఇది మండలమే కాపుల మండలం, కాపుల మండలం కాపులకి ఇస్తారు. ఇవ్వలేదు కాపుల కింద ఎట్టేహారు, సిచ్చి ఎట్టేహారు, అది ఎట్టేహారు, ఇది ఎట్టేహారు, మీకు అనవసరం అండి. ఇంతటితోటి మా ఉద్యమ నేతని రంగా గారి విగ్రహావిష్కరణ నిమిత్తంలో జరిగిన గొడవని మీరు ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టి ఇంకెక్కడి నుంచి ఏ ఈడేలు కూడా మా కులం కానీ మా రంగా గారి గురించి కానీ మీరు ఎక్కడ కూడా ప్రస్తావన చేయొద్దు. రాధ గారు కూడా ఏ పార్టీ మనిషి అండి, టీడీపీలో ఉన్నారు ఇప్పుడు ఆయన. అదేదో జరిగిపోయింది, రంగా గారిని టీడీపీయే చంపేసింది, అది చేసింది ఇది చేసింది అని అంటే ఇప్పుడు ఆ టీడీపీలోకి ఎందుకు వెళ్ళారు రంగా గారు, రాధ గారు? ఎన్ని ఒళ్ళన్ని రాజకీయాలు జరుగుతుంటే ఆ రాజకీయాల్లో మమ్మల్ని మాత్రం ఏడ్చొద్దు. మా మండలాన్ని మట్టుకు మాత్రం ప్రశాంతంగా హాయిగా ఆనందంగా జరుగుతుంది. ఆ డెవలప్ చేసుకుంటున్నాం కాబట్టి మా మండలాన్ని మమ్మల్ని కాపు జాతిని అలాగా మీరు రాజకీయాల్లోకి లాగొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ఉద్దండరావు శ్రీనివాసరావు. నేను ప్రస్తుతం రంగంపేట మండల టీడీపీ అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. ఈ మొన్న జరిగిన సుభద్రపేటలోని రంగా గారి విగ్రహావిష్కరణకి MLA గారితో పాటు మేము కూడా విచ్చేసి ఉన్నాం. మేము వచ్చేటప్పటికి స్థానిక మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్యసూర్యనారాయణ రెడ్డి గారు వచ్చారు. సర్లేని మేము ఆయన ఆ పక్కన ఉన్నాడు, మేము ఈ పక్కన ఉన్నాం. ఈ లోపల రాధా గారు వస్తాం జరిగింది. ఒక అరగంటలోనే రాధా గారు రాగానే రాధా గారిని రిసీవ్ చేసుకుని వారి అభిమానులు అందరూ కూడా రాధా గారిని పైకి తీసుకెళ్తాం జరిగింది. అయితే సూర్యనారాయణ రెడ్డి గారు ఒకసారి ఎమ్మెల్యే చేసిన అనుభవం ఉంది ఆయనకి. స్థానిక శాసనసభ్యుడికి ఒక ప్రోటోకాల్ ఇవ్వాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఆయన డైరెక్ట్ గా వెళ్ళి విగ్రహాన్ని పూలమాల వేశారు. ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారన్న సంగతి కూడా ఆయనకు తెలుసు. తెలిసినా కానీ ఆయన ప్రోటోకాల్ చూసుకోకుండా ఆయన విగ్రహావిష్కరణకి పైకి వెళ్ళి దండేశారు. పైపెచ్చు ఆయన ఏమంటాడంటే, నేను పైకి కూడా వెళ్ళలేదు, విగ్రహాన్ని దగ్గరికే వెళ్ళలేదు, నేను 2 మెట్ల కింద ఉన్నాడు అన్నారు ఆయన. కానీ అది వాస్తవం కాదు. ఆయన కూడా పైకెక్కి దండ వేస్తంలో ఆయన కూడా పాలు పంచుకున్నాడు. పంచుకుని అక్కడ వేసేటప్పటికి కార్యకర్తలు అందరం కూడా మేము బయలుదేరి రాధాగారు వచ్చారని మేము బయలుదేరి వచ్చేటప్పటికి విగ్రహ ఆవిష్కరణ జరిగిపోయిందండి అనేటప్పటికి సర్లేని అక్కడ నుంచున్నాం. నుంచుంటే కార్యకర్తలు అందరూ కలిపి MLA గారు మనం వెళ్ళొద్దండి, వాళ్ళ విగ్రహావిష్కరణ చేసేస్తే మనం ఎందుకండి ఇంక మరి అక్కడికి వెళ్తామని కార్యకర్తలు అందరూ ఇబ్బంది పెట్టిన వల్ల ఆయన అక్కడ నుంచున్నాడు. కానీ ఆయన బయలుదేరి వస్తానికే రెడీగా ఉన్నాడండి. ఆ తర్వాత వీళ్ళు స్టేజ్ మీద కాకేసి ఆ వైఎస్ఆర్ని అప్పటికే ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు మాట్లాడటం కూడా జరుగుతుంది. జరుగుతుంటే అప్పుడు ఈ రంగా అభిమానులు వీళ్ళు MLA గారి దగ్గరకు వచ్చి అండి అలా కదండి అంటే, మేమే ఏమండి మమ్మల్ని కాకేశారు, ప్రోటోకాల్ ప్రకారంగా మమ్మల్ని కాకేసిన వాళ్ళు మమ్మల్ని కనీసం ఒక్క నిమిషం కూడా మీరు రాకుండా మీరు చేశారు అని మాట అనటం జరిగింది. కాదండి రంగా గారు అబ్బాయిని తీసుకుని వస్తామని ఆయన కూడా వచ్చి ఏమండి ఇక్కడ జరిగింది, ఇక దానికి పెద్ద ఇబ్బంది ఏమి లేదని రెండే రెండు ముక్కలు మాట్లాడాడు. నడండి అయితేనే నేను స్టేజీ మీదకి వచ్చాం. స్టేజీ కాడికి వచ్చిన తర్వాత ఫస్ట్ కుంటా మైకు రామకృష్ణారెడ్డి గారికి ఇచ్చారు. రామకృష్ణారెడ్డి గారు మాట్లాడి ఎక్కడా కూడా ఒక్క మాట కూడా ఈ సందర్భంగా అవమానం జరిగింది అది కూడా అని అనకుండా ఆయన స్పీచ్ ఇచ్చి రంగా గారితో ఉన్న అన్ని అనుబంధాన్ని అంతా ఆయన పంచుకుని అన్ని ఆయన మాట్లాడారు. తర్వాత వీళ్ళ పార్టీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారు మాట్లాడి లాస్ట్ లో ఆయన మాకు కూడా క్షమాపణ చెప్పాలని, మేము కూడా తొందరపాటు పడి పొరపాటు పడ్డామండి అని ఆయన కూడా స్టేజీలో మాట్లాడటం జరిగింది. అక్కడ ఏ విధమైన ఘర్షణ వాతావరణం ఉన్నా కానీ ఆయన కూడా అలాగా చెప్పి ఉండడం, అది అర్థం చేసుకోకుండా కాపులకి ఏదో జరిగిపోయిందని, కాపులకి ఏం జరిగిందండి అసలు అని ఇక్కడ మీరు ఒకవేళ సుభద్రపేట వచ్చి డిబేట్ పెట్టండి, డిబేట్ లో పాల్గొన్నారు, ఎవరికైనా ఏ విధమైన అవమానం అయినా జరిగిందంటే మేము మాట్లాడతాం. అంతేగాని మీరు కాపులకి ఏదో జరిగిపోయింది, కాపులకి ఏదో జరిగిపోయిందని మీరు ఇక్కడ ఏదో డిస్కషన్ చేస్తానికో గొడవ పెడతానికో వచ్చారు.
ఆ వచ్చిన దాన్ని మీరు నిరూపించి మీరు వీడియోలు చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఒక మాజీ శాసనసభ్యుడిగా మీరు ఒక ప్రోటోకాల్ ఎలా ఉంటుందో మీకు అర్థం కాక మీరు ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఒక శాసనసభ్యుడు, ప్రజెంట్ శాసనసభ్యుడు ఇక్కడికి వచ్చి ఉన్నారు, ఆయన్ని కాకేసి గౌరవంగా మనం అందరం పాలు పంచుకున్నారని మీరు అనుకుని ఉంటే అసలు ఈ డిస్కషనే లేదు. అదేవిధంగా మళ్ళీ నల్లమిల్లి వెళ్ళాం. నల్లమిల్లి వెళ్తే అధ్యక్షత స్థానం ఎమ్మెల్యే గారికి ఇచ్చారు. ఆయన మాట్లాడిన తర్వాత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గారికి మైక్ ఇవ్వడం జరిగింది. త్రిమూర్తులు గారు ఏమండి మాకు రామసుందరపురం మళ్ళీ మీటింగ్ ఉందండి, లేట్ అయిపోతుందండి, ఆ లేటు గురించి మీరు ఇంకా మాట్లాడేసేసి ఇంకా రంగా గారితో మాట్లాడించండి అని ఆయన చెప్తూ మేము ఎమ్మెల్యే గారు వెనకాల ఉండి స్వయంగా కూడా మేము ఆ మాటలు వినటం కూడా జరిగింది. ఆ విన్న తర్వాత ఈయన ఈ రాధా గారికి పేరు చెప్పడం జరిగింది. అది కాదు సూర్యనారాయణ రెడ్డి గారు మాట్లాడతారని మీరు మైక్ ఇచ్చుకున్నారు. మీరు మైకే పుచ్చుకుని ఎక్కడి నుంచి మన రాజమండ్రి దగ్గర రాజనగరం నియోజకవర్గం బలరామకృష్ణ గారు ఎలాగా రాలేదండి అక్కడికి, ఈవిడ విజయలక్ష్మి గారు వచ్చారు. మరి ఆవిడ పెద్ద ఆవిడ, మీ పార్టీలో పెద్ద పదవులు అనుభవించిన ఆవిడకి మీరు పోనీ ప్రోటోకాల్ ప్రకారంగా ఆవిడని మాట్లాడమని మీరు అంటే సరిపోనండి, కాదని మీరు మౌత్ ఇచ్చుకుని ఆవిడ ఎక్కడి నుంచో వచ్చింది గెస్ట్ గానే, ఆవిడ కూడా ఇచ్చే అవకాశం లేకుండా మీరే మాట్లాడేసేసి రాధగారికి ఇచ్చేసారు. మరి మీరు ఇన్ని తెలిసి ఉండి మీరు రామకృష్ణారెడ్డి గారు నాకు మౌత్ ఇవ్వలేదు, నాకు మౌత్ ఇవ్వలేదని మీ గొప్పల కోసమే మీరు చూసుకుంటున్నారు తప్ప కానీ అక్కడ మీరు విజయలక్ష్మికి మౌత్ ఇచ్చి ఉంటే ఈ రోజు మీరు అనడానికి కొంచెం కాకపోతే కొంచెమైనా ఉన్నా మీరు ఆ పని కూడా చేయలేదు. రంగా గారిని హత్య చేశారు, అది చేశారు, ఇది చేశారు. హత్య చేసిన పార్టీలు ఆయన ఎందుకుంటాడండి? ఆయన ఈ హత్యలకి మీకు సంబంధం ఏంటి అసలనే? ఇది ఏమీ లేకుండా మీరు ఏదేదో రాజకీయ లబ్ధి కోసం మీరు ఏదేదో చేస్తున్నారో అది మాత్రం మీకు తగదు. దయ ఉంచి మా కాపుల జోలికి మీరు రాకండి. మా కాపులు అంతా ప్రశాంతంగానే ఉన్నారు. కావాలంటే ఇక్కడ సుభద్రపేట కానీ నల్లమిల్లి కానీ వచ్చి చూడండి, ఏమన్నా అవమానాలు జరిగినాయా లేకపోతే ఇంకేదైనా ప్రెస్టేజీలు పోయినాయా అని ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి మీరు. అంతే తప్ప కానీ మా కాపుల జోలికి మా జోలికి మాత్రం మీరు రాకండి, మీ రాజకీయాలు మీరు చేసుకోండి అని ఈ సందర్భంగా వివరించడం జరిగింది.
నాది సుభద్రంపేట, రంగంపేట మండలం సుభద్రపేట గ్రామం అండి. నాది మన వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహ కమిటీకి అధ్యక్షుడండి నేను. మొన్న 26వ తారీఖు 12వ నెల 2025న వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం ఆవిష్కరణ జరిగిందండి. ఈ కార్యక్రమానికి రాజకీయానికి సంబంధం లేకుండా మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, తర్వాత మండల నాయకుల్ని అందరినీ ఆహ్వానించడం జరిగిందండి. జరిగి ఆ రోజు రాధా గారు వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయిందండి అనుకున్న షెడ్యూల్ ప్రకారం. మేమంతా రంగంపేట వెళ్ళి ఇక్కడికి ర్యాలీగా తీసుకొచ్చే క్రమంలో ఇక్కడ మన శాసనసభ్యులు మన అనపర్తి శాసనసభ్యులు Nallamilli Ramakrishnareddy గారు అప్పటికే విచ్చేసి ఉన్నారండి గంట క్రితం నుంచే. అది మేము మా నిర్వహణ లోపం వల్ల, మా కమిటీ నిర్వహణ లోపం వల్ల అతన్ని మేము సంప్రదించలేదండి, అది కనిపించలేదు మాకు అతను. తర్వాత ఈ యొక్క ఈ క్రౌడ్ అంతా ఒకసారిగా వచ్చేయడం వల్ల అతన్ని మేము రిసీవ్ చేసుకునే క్రమంలో ఈ ప్రోటోకాల్ ప్రకారం అతన్ని మేము ముందు ఆహ్వానించలేదు. దానివల్ల అతను కొద్దిగా ఇబ్బంది పడ్డారండి మా వల్ల. తర్వాత మేము అతని దగ్గరికి వెళ్ళి అతను క్షమాపణ చెప్పి పిలిపించుకుని వచ్చి స్టేజ్ ఎక్కారండి. తర్వాత వేడుక కూడా సక్సెస్ అయ్యిందండి. అది అతను కూడా బాగా మాట్లాడారండి, మాకు బాగా కోఆపరేట్ చేశారండి. ఈ పోలీసులు మన పోలీస్ స్టేషన్లో పర్మిషన్కైనా దేనికైనా సరే అతని పర్మిషన్ మాకు చాలా బాగుందండి. మా అతని కోఆపరేషన్ మాకు చాలా బాగుంది. అది అంతా సక్సెస్గానే ఉందండి. తర్వాత ఇబ్బంది ఏమి లేదు. అయితే దీన్ని కొంచెం రాజకీయంగా తీసుకెళ్తున్నారండి కొంతమంది. అది మీరు అలా మాకు చేయడం మాకు ఇబ్బందిగా ఉందండి. ఈ సతీష్ సూర్యనారాయణ రెడ్డి గారు మళ్ళీ దీన్ని రాజకీయంగా చేశారని చెప్పేసి అంటున్నారండి. వీడియో ఒకటి, పేపర్ స్టేట్మెంట్ ఒకటి చూసామండి. దయచేసి మీకు చెప్పేది ఏంటంటే అండి, ఆ రోజు మా పొరపాటు వల్ల అది జరిగిందండి. దానికి ఎవరి బాధ్యత లేదు, దీనికి ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. ఆ రోజు మేము క్షమాపణ చెప్పామండి అందరికీ మా కమిటీ తరఫున. ఇప్పుడు మా కమిటీ తరఫున అధ్యక్షుడు కాబట్టి నేను మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా క్షమాపణ చెప్తున్నామండి, నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు కూడా. ఆ పొరపాటు వల్ల మళ్ళీ ఇలాంటి పొరపాటు ఎప్పుడైనా ఎప్పుడు కూడా జరగకుండా మేము చూసుకుంటాం. దానివల్ల మీరు ఇది రాజకీయంగా మీరు చేయొద్దని మనమండి. దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేస్తే మాకు మీకు కూడా చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.